Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాలన సాగిస్తున్నారని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అన్నారు. కావలి నియోజకవర్గంలోని దగదర్తి మండలం చెన్నూరు మేజర్ పంచాయతీలో రెండవ రోజు "ఇది మంచి ప్రభుత్వం" కార్యక్రమం నిర్వహించారు. కూటమి ప్రభుత్వంలో జరిగిన 100 రోజుల పాలన వివరిస్తూ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కరపత్రాలు పంపిణీ చేశారు. గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు స్థానిక నాయకులు ఘనస్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మంచి పాలన అందిస్తుందన్నారు. 100 రోజులు ఎన్డీఏ పాలనలో సీఎం చంద్రబాబు నాయుడు అనేక సంక్షేమ పథకాలు అందజేసి ప్రజల చేత ఇది మంచి ప్రభుత్వం అని అనిపించుకుంటుందన్నారు. అవ్వాతాతల పెన్షన్ 4000, వికలాంగుల పెన్షన్ 6000 చేయడం జరిగిందన్నారు. లక్షలాది మంది పేదల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లను, యువ భవిష్యత్తుకు మెగా డిఎస్సి, ప్రజల ఆస్తుల భద్రతకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, వరద బాధితులను ఆదుకోవడం లాంటి అనేక సంక్షేమ కార్యక్రమాలతో ముందుకు సాగుతుందన్నారు. కేంద్రం, రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వాలు ఉన్నాయని, ప్రజల కోసమే పనిచేస్తున్నాయని తెలిపారు. మండలంలో ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇల్లు వచ్చేలా కృషి చేస్తానన్నారు. రైతుల కష్టాలు తెలిసిన రైతు బిడ్డను అని, అందుకే డిఆర్ ఛానల్, డిఎం ఛానల్ ద్వారా పొలాలకు సాగునీరు అందిస్తానన్నారు. దగదర్తి బుచ్చి రోడ్డును త్వరగా పూర్తి చేస్తానన్నారు. చెరువుల ఆక్రమణలను తొలగిస్తామని, అన్యాక్రాంతం కాకుండా చూస్తామన్నారు. దామవరం ఎయిర్పోర్ట్ కట్టడం కోసం భూసేకరణ నిమిత్తం 100 రోజుల్లోనే 96 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించడం జరిగిందన్నారు. దగదర్తిలో త్వరలో అన్నా క్యాంటీన్ రాబోతుందన్నారు. చంద్రబాబు నాయకత్వంలో ఈ మంచి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శ్రీదేవి, దగదర్తి మండల టీడీపీ అధ్యక్షులు అల్లం హనుమంతరావు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి పమిడి రవికుమార్ చౌదరి, గుంటుపల్లి రాజ్కుమార్ చౌదరి, కండ్లగుంట మధుబాబు నాయుడు, జలదంకి శ్రీహరి నాయుడు, చెన్నూరు సర్పంచ్ నాయక్, పాపన మల్లికార్జునరెడ్డి, జనసేన నాయకులు వెంకట్ యాదవ్, అధికారులు, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
అలాగే. అన్న, కొంచెం దగ్గరికి వెళ్ళి వాళ్ళని పరిచయం చేయించండి అన్న. అట్లాగే ఉంచు, ఉంటా ఉండు. అక్క అక్క.
వెంకట్ ఉంటాను.
నా ఇటు రావద్దు, ఇటు రావద్దు.
ఓకే, బయలుదేరలే, ఆడ ఉంటా, మళ్ళీ కనిపిస్తాను.
నా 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 దగ్గర ఉండు.
వెళ్ళడానికి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఉండాలి, అది ఈ రోజు మన కావలి శాసనసభ్యులైనటువంటి శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ద్వారా వారి సందేశం ద్వారా తెలుసుకుందాం.
దగదర్తి మండల పార్టీ అధ్యక్షులు హనుమంతరావు గారు, మండల ఇన్ఛార్జి తౌడు రవికుమార్ గారి నాయకత్వంలో ఈ రోజున దగదర్తి మండలంలో ఇంటింట ఇది మంచి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం మంచిది, ఈ ప్రభుత్వాన్ని నడిపే రాజు మంచివాడు, రాజు నీడలో ఈ ప్రభుత్వ నీడలో మన కష్టాలన్నీ తొలగిపోతున్నాయని చెప్పేందుకు ఈ రోజున మీ గ్రామానికి మేము ఇచ్చేయటం జరిగింది. ఒకటి, రాజకీయాల్లో నేను మీ ప్రాంతానికి కొత్త అయినప్పటికీ, మీ ప్రాంతానికి నాకు ఎటువంటి అనుబంధం లేకపోయినప్పటికీ, ఒక్క పిలుపుతో మన నాయకుడైన చంద్రబాబు నాయుడు గారు నాకు టికెట్ ఇచ్చాడన్నటువంటి నమ్మకంతో జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులు అందరూ కూడా నన్ను హక్కును చేర్చుకున్నారు, నన్ను ఆదరించారు, మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించారు. నాకు ఎనలేని మెజార్టీని తెచ్చే దాంట్లో ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడ్డాడు. తను పోటీ చేస్తే ఎంత కష్టపడతారో అంతగా ఈ మండల వాసులు కష్టపడ్డారు. సుభిక్షంగా పంటలు పండడానికి పంట కాలువలు తవ్వాలి, చెరువులు తెగి పొలాల మీద మేటలు కొట్టకుండా, చెరువులు పంటలు నాశనం పోకుండా చెరువుల్ని ఆధునీకరించాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. నాణ్యమైన కరెంటు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. ఎక్కడ డ్రైనేజీలో నీళ్లు ఆగిపోయినా డ్రైనేజీలు క్లీన్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. ఈత లైట్లు వేయాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. మంచినీటి సదుపాయం చూపించాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. స్కూల్ బిల్డింగ్లు కట్టి పిల్లలు చదువుకోవడానికి మంచి నాణ్యమైన ఉపాధ్యాయులు వాటి లిస్టుల్లో కట్టుకున్న ఇళ్లలో కూడా చేర్చి మీకు డబ్బులు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటానని కూడా సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే మనిషికి కావలసింది నీడ, తర్వాత గుడ్డ, మూడు తిండి, ఈ మూడు ఉండాలి. ఆల్రెడీ మీ ఇంట్లో మీరు తింటున్నారు, మీరు సంపాదించుకుంటున్నారు, అన్ని విధాలా మీరు జీవిస్తున్నారు. నా వంతు ప్రభుత్వంలో ఒక ఎమ్మెల్యేగా ఇక్కడున్న ప్రతి పేదవాడికి ఇల్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటా. ఈ మండలంలో ఎన్ని ఇళ్ళు వస్తే ప్రతి ఇంటికి 10,000 రూపాయలు నా సొంత డబ్బులు కూడా ఇస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక నుంచి ఈ మండలం నాది, ఈ మండలం కావ్య కృష్ణారెడ్డిది. ఎందుకంటే ఇక్కడ పేదవాళ్ళు ఎక్కువ, బాధపడుతున్న వాళ్ళు ఎక్కువ, కష్టాలు పడుతున్నటువంటి వాళ్ళు ఎక్కువ. ఈ కష్టాల కడల్లో నష్టపోయే ప్రతి కార్యకర్తని కాపాడుకునే బాధ్యత నాది అని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా.
24 గంటలు, వారం రోజులు, 365 రోజులు కావ్య కృష్ణారెడ్డి మీ ఫోన్ కాల్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. మీరు రాబల్లా, ఫోన్ చేసినా మీకు స్పందిస్తా, ఈ మండలానికి ఎనలేని సేవ చేస్తానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు ఈ మండలం రైతుల పరంగా సోమశిల కాలువ మనకు వరం. సోమశిల కాలువ నుంచి ఈ మండలానికి కొంత ప్రాంతానికి డెల్టాగా వస్తుంది. చంద్రబాబు నాయుడు దయ వల్ల మిగతా మండలంలో ఉండే మిగతా పంచాయతీలు కూడా డెల్టా చేసి తీరుతానని కూడా మాటిస్తూ ఉన్నా మీకు. ఉత్తర కాలువ కింద 6 పంచాయతీలు ఆగిపోయింది. డిఎం ఛానల్ పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. డిఆర్ ఛానల్ ద్వారా కొన్ని గ్రామాలకు నీళ్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది. డిఆర్ ఛానల్ పూర్తి చేపిస్తా, డిఎం ఛానల్ ద్వారా ముంగుమూరికి నీళ్లు ఇప్పిస్తా, ఉత్తర కాలువ ద్వారా ఈ 6 పంచాయతీలు అయితే ఏవైతే ఆగిపోయిన వాళ్ళందరూ కూడా నీళ్లు ఇప్పిస్తానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. రేపటి రోజున నా పనితనం మీ ఎకరా నీళ్లు అందించేదానికి కాలువ గట్ల మీద తిరిగి మీరు ఇళ్లల్లో పడుకుంటే మీ చాలకు నీళ్లు తెచ్చేదానికి నేను గట్టుల మీద తిరగడానికి సిద్ధంగా ఉంటానని కూడా మీకు తెలియజేస్తున్నా. నేను ఒక రైతు బిడ్డని, రైతుల యొక్క కష్టాలు తెలుసు, బాధలు తెలుసు, ఇబ్బందులు తెలుసు. అన్ని రకాల రైతులను ఆదుకునే దాంట్లో కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యేగా మీకు సేవకుడుగా ఉంటాడని మటుకు మీకు అందరికీ హామీ ఇస్తున్నా. ఈ రోజు ఈ మండలాన్ని సంచరిస్తే దగదర్తి నుంచి బుచ్చిరెడ్డిపాలెం పోయే రోడ్డు ఎంత అధ్వానంగా ఉందో మీరు అందరూ కూడా చూశారు. 2021లో రోడ్డు వర్కులు బిగిన పెట్టి పని ఆ కాంట్రాక్ట్ని మళ్ళా పిలిచి మీ పార్టీ నాకు అవసరం లేదు, ముందు నా ప్రజలకు రోడ్డు వేయాలని చెప్పి మొన్నటి రోజున మీ ఊరికి వచ్చి శంకుస్థాపన చేశాం. ఇంతటి తాగలేదే టెంకాయ కొడితే సంబరం కాదు. ఈ రోడ్డును అతి తొందరలోనే ఏపిచ్చి మీరు స్వేచ్ఛగా రోడ్డు మీద తిరిగేటట్టు చేస్తానని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. ఈరోజు ఓసగుండపాలెం దగ్గర నుంచి లింగాలపాడు వరకు దాదాపు 18 కిలోమీటర్లు అధ్వానంగా ఉంది. దాన్ని కూడా తొందరలోనే డిపిఆర్లు చేయటం కూడా జరిగింది. తొందరలోనే వర్కులు కూడా చేపించబోతున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ మండలంలో చాలా చెరువులు చాలా అన్యాక్రాంతం అయిపోయినాయి. ముఖ్యంగా మీ చెన్నూరు చెరువు చాలా మంది ఆక్రమణకు గురి చేస్తున్నారు. తప్పకుండా సర్వే చేపించి మీ చెరువులో ఎవరు ఆక్రమించినా ప్రతి ఒక్క ఎకరాన్ని మీ చెరువుకి మీ ప్రజలకు అందించేదానికి కూడా బాధ్యత తీసుకుంటానని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. మనకి పాడి పంటలు అందించేది ఆ చెరువు, మనకి అన్నం పెట్టేది ఆ చెరువు. తల్లిలాగా చూసుకోవాల్సిన చెరువుని ఎవరు ఆక్రమించినా ఉపేక్షించే ప్రసక్తే లేదు. అవసరమైతే 2 పంటలు పండేటట్టుగా చెరువులో నీళ్లు ఉంచుకోవాలి. కాబట్టి ఎక్కడ చెరువులు అన్యాక్రాంతం కాకుండా చూసే బాధ్యత కూడా నేను తీసుకుంటానని సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.
ఈ రోజు ఈ ప్రభుత్వం చాలా మంచి ప్రభుత్వం. మీరు తీసుకున్న నిర్ణయం చాలా మంచి నిర్ణయం. ఒక గొప్ప నాయకుడిని దేశానికి రాష్ట్రానికి అందించే క్రమంలో మీరు ఈ రోజున ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసేందుకు మీరందరూ కూడా తీసుకున్న నిర్ణయం ఒక గొప్ప నిర్ణయము, చారిత్రాత్మక నిర్ణయం. ఒక పక్క రౌడీజం, ఒక పక్క దౌర్జన్యాలు, దుర్మార్గాలు, అభివృద్ధి లేదు, పంట కాలువలు పూడికలు లేవు, చెరువులు మరమ్మతులు లేవు, రోడ్లు మరమ్మతులు లేవు. దేనికి మనం జీవించేది? ప్రభుత్వం అంటే దేనికి? మన ఇంట్లో మనం తిండి తిని, మనం కష్టపడి, మనం సంపాదించుకున్న డబ్బులతో మనం వండుకొని తినేదానికి ప్రభుత్వంతో మనకు అవసరం.
లక్ష్యాలతో చెడ్డ పనులు చేసిన దానికి వాళ్ళ చరిత్ర నిలబడిపోయిందని చెప్పి ఆ ప్రతాప్ రెడ్డికి, అదేవిధంగా ఆయన అనుచరుడు సుకుమార్ రెడ్డికి దక్కిందని చెప్పి తెలియజేసుకోవచ్చు. ఈరోజు ఒక మంచి కార్యక్రమాల కోసం మన శాసనసభ్యుడు రావటం, వచ్చిన తర్వాత ఆయనకి నిరంతరం ఒక అభివృద్ధి ఏ విధంగా చేయాలా, అభివృద్ధిని ఏ విధంగా కాంక్షించే వ్యక్తి మన కృష్ణారెడ్డి గారు. ఈరోజు చూస్తే అన్ని రోడ్లు కూడా కావలి నియోజకవర్గంలో మూలబడిపోయి ఉన్నాయి. ఈ రోజు తుమ్మలపెంట రోడ్డు కానీ, అదేవిధంగా
ఒక నీటికి ఒక నిదర్శనంగా, ఒక ఆదర్శ నియోజకవర్గంగా తయారవుతుందని నేను ఎలక్షన్ ముందుగానే చెప్పాను. మనం 25,000 మెజారిటీతో గెలుస్తున్నామని చెప్పి ఆయన ప్రత్యేకంగా ఒక గురువు, ఆ గురువు ఏ విధంగా ప్రణాళిక అనేది చాలా కరెక్ట్ గా ఉంటది. మనం చేసుకున్న పుణ్యమో ప్రతిఫలమో మనకి ఒక గొప్ప ఎమ్మెల్యే మనకి రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. రెండోది ఏంటంటే పైన చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, మోదీ గారు అయితేనేమి, వాళ్ళ యొక్క డైరెక్షన్ లో మన కావలి నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే గారు చాలా సిస్టమేటిక్ గా ప్రణాళికాబద్ధంగా పోతూ ఉండడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి స్టేజీ కింద ఉన్నటువంటి పెద్దలకి, అదేవిధంగా స్టేజ్ మీద ఉన్నటువంటి నా రవికుమార్ చౌదరి అన్న గారికి, అదేవిధంగా హనుమంత్ అన్న గారికి, అదేవిధంగా ప్రత్యేకంగా మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.